గొబ్బెమ్మ పాట ఫ్రెండ్స్. గొబ్బియల్లో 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద మల్లెపూలు గొబ్బియల్లో, నవరత్నముల ముగ్గు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియల్లో, ధాన్యపు రాసులు ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద సంపెంగలు గొబ్బియల్లో, రంగురంగుల ముగ్గులు వేసిన గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియల్లో, భూదేవవంత ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియల్లో, లక్ష్మీరథముల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద తులసిదములు గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. ఇది సంక్రాంతి ముగ్గులప్పుడు ఆ గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ గొబ్బెమ్మలు వేసేటప్పుడు పెట్టే పాట.